Friends, welcome to my channel. ఈరోజు నేను లివరు కందనకాయలు కర్రీ గ్రేవీ కర్రీ చేశాను చూడండి. ముందుగుంటగానే మీకు చూపిస్తున్నాను ఆ కర్రీ అనేది. అలాగే ముందుగుంటగా నేను ఫోర్ టైమ్స్ కడిగేసి కడాయిలో పెట్టుకున్నాను చూడండి. అలాగే కందనకాయలును అలాగే గుండెకాయలు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఎంతెంత ముక్కలు కట్ చేసుకున్నాను, చిన్న చిన్న సైజు నేను కట్ చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. అవన్నీ కట్ చేసాక మీకు చూపిస్తున్నాను ఎంతెంత ముక్కలు కట్ చేసుకున్నానని. అలాగే ముందుగుంటగా ఇందులో ఏం వేస్తున్నాను అనేది కూడా చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందుగుంటగా పసుపు వేసుకున్నాను, ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకున్నాను చూడండి, సాల్ట్ వేస్తున్నాను. అలాగే స్పూన్ అండ్ హాఫ్ కారం వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కారం ఇంకా వేసుకుంటున్నాను. కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసాక చికెన్ అదే లివరు కందనకాయలు అనేది మనం ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకుంటే మసాలా అనేది లివర్కి పట్టేసి ఉంటుంది. అలాగే మనం బాక్స్లో తీసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. బాక్స్లో తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచితే బాగుంటుంది. లివర్కి అనేది కారం అనేది పట్టి ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒకసారి హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను బాక్స్లో నుంచి తీసి చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. కళాయి పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసేసాక నాలుగు స్పూన్లు ఇంకా ఆయిల్ వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ వేడయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని ఉల్లిపాయలు మొత్తం అన్నీ వేసేసాక మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకోవడం అయిపోయాక మీకు చూపిస్తున్నాను. ఇంకా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం కలుపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్నాక ఒకసారి మనం కలుపుకోవాలి. ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం కలుపుతూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. అలాగే మనం ఇందాక చికెన్ అనేది పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అనేది ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోకి వేసుకోవాలి. బ్రౌన్ కలర్ అయిపోయింది అయిపోయింది కదా ఉల్లిపాయలు అనేది. ఇప్పుడు మనం చికెన్ వేసుకోవాలి. అలాగే లివర్ వేసుకోవాలి. లివర్ వేసుకొని ఒకసారి మనం కలుపుకున్నాం చూడండి. లివరు కందనకాయలు అనేది ఫ్రై అయినంత వరకు మనం మూత పెడుతూ ఇప్పుడు చూడండి మూత పెట్టుకున్నాం ఒక టూ మినిట్స్. అలాగే ఒక టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా కళాయిలో మూత తీసిన తర్వాత ఒకసారి మనం కలుపుకుందాం. కలుపుకోవడం అవి కలుపుకోవడం అయిపోయాక మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. టూ మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, వాటర్ వచ్చింది. అలాగే కందనకాయల్లోని లివర్లోని వాటర్ అనేది వస్తుంది. గ్రేవీ చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ గ్రేవీ ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీద్దాం చూడండి. ఇంకా గ్రేవీ అనేది ఇంకా దగ్గర పడాలి, ఇంకా ఫ్రై అవ్వాలి. మనం ఇంకా వా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉంటే ఈ లివరు కందనకాయలు అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం చూడండి ఫ్రెండ్స్. అలాగే మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత తీసుకుందాం చూడండి. ఇంకా టూ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇంకా ఆయిల్ పైకి వచ్చింది, ఇంకా కొంతసేపు ఫ్రై అవ్వాలి చూడండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత టేస్ట్ గ్రేవీకి రావడం కోసమనే మనం నేను ఒక స్పూను ఒక రెండు స్పూన్లు మజ్జిగ వేసాను. ఎందుకంటే అది అనేది గ్రేవీ బాగుంటుంది. ఇది వేస్తే టేస్ట్ అనేది మనం ఎలాగో టమాటాలు వేయలేదు కాబట్టి ఇది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. గ్రేవీ గ్రేవీ చూసారు ఎంత సూపర్గా వచ్చింది. ఈ గ్రేవీ అనేది అన్నంలోకైనా రోటీలోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కందనకాయలు liver fry, liver fry curry, gravy curry. అలాగే నేను గరం మసాలా పొడి వేసుకున్నాను, అలాగే చికెన్ మసాలా పొడి కూడా వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ రెండు వేసి ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుంటే చికెన్కి అనేది ఆ గరం మసాలా ఫ్లేవర్ అనేది పడుతుంది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. ఈ టూ మినిట్స్ తర్వాత చూపించిన తర్వాత అలాగే కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని మనం కొత్తిమీర అంతా వేసేసాక ఒకసారి మనం కలుపుకుందాం. కలుపుకోవడం అయిపోయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మీకు అలాగే గ్రేవీ అనే కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీగా. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.